కీర్తనల గ్రంథము 103వ అధ్యాయం 5వ వచనంలో, పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము కొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు అని వాక్యం సెలవిస్తుంది. పక్షిరాజు జీవితకాలము 70 సంవత్సరాలు. 40 సంవత్సరాల తర్వాత అది తన బలము కోల్పోతుంది. గోళ్ళు బాగా పెరిగి అవి తనకే గుచ్చుకుంటాయి. రెక్కలు బాగా పెరిగిపోయి శరీరానికి అతిక్కపోయి బరువెక్కుతాయి. ఎగరటం కష్టమవుతుంది. పొడవైన తన ముక్కు కూడా వంగిపోయి పట్టుకున్న ఆహారాన్ని నోటితో తినడం సహకరించదు. ఆ పరిస్థితిలో అది కొండ మీదికి వెళ్ళి పెరిగిన ముక్కును రాయికి గట్టిగా కొట్టుకుంటుంది. రక్తం కారుతున్నా ఓర్చుకొని అలాగే చేస్తుంది. కొత్త ముక్కు వచ్చేంత వరకు ఎదురు చూస్తుంది. కొత్త ముక్కు వచ్చిన తర్వాత ఆ ముక్కుతో పెరిగిన గోళ్ళను కత్తిరించుకుంటుంది. మళ్ళీ రక్తము బాధ భరిస్తుంది. కాళ్ళు గోళ్ళు పెరిగిన తర్వాత వాటి సహాయంతో పెరిగిన బరువైన రెక్కలను తొలగించుకుంటుంది. మళ్ళీ రెక్కలు వచ్చేంత వరకు ఎదురు చూస్తుంది. ఇదంతా జరగటానికి 6 నెలల సమయం పడుతుంది. ఆ విధంగా కొత్త ముక్కు, కొత్త గోళ్ళు, కొత్త రెక్కలు పొందుకుని నూతనమైన యవ్వనంలో నింపబడి మరలా 30 సంవత్సరాలు జీవిస్తుంది. దేవుడు మనకిచ్చిన వాగ్దానము పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయం తృప్తిపరుస్తానంటున్నాడు. మన ఆత్మీయ జీవితంలో కొన్నిసార్లు కృంగిపోయే పరిస్థితులు, ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి మనకెదురైనప్పుడు ఆ సమయంలో దేవుని మీద ఆధారపడితే అవి ఆయన మనకు నూతనమైన బలం ఇస్తాడు. బలమంతా కోల్పోయి 2 కళ్ళు పోగొట్టుకొని ఫిలిష్తీయుల చేతిలో బందీగా ఉన్న సంసోనును దాగోను దేవత గుడి 2 స్తంభాల మధ్య కట్టి ఆ దేవతకు బలి ఇవ్వాలని ఫిలిష్తీయులు ప్లాన్ చేశారు. ఆ సమయంలో సంసోను దేవుని మీద ఆధారపడి దేవుని ప్రార్థించినప్పుడు కోల్పోయిన బలాన్ని దేవుడు సంసోనుకు అనుగ్రహించాడు. అప్పుడు సంసోను ఆ 2 స్తంభాలను గట్టిగా బలంతో లాగినప్పుడు ఆ గుడి కూలి 3000 పైగా ఫిలిష్తీయులు సంసోను కూడా మరణించారు. సంసోనుకు దాగోను దేవతకు బలి అవ్వటం ఇష్టం లేదు. ఎందుకంటే సంసోను అభిషేకింపబడినవాడు. చివరి నిమిషంలో దేవుని మీద ఆధారపడ్డాడు. సంసోను కోరిక మేరకు దేవుడు సంసోనుకు నూతనమైన బలం అనుగ్రహించాడు. మనం కూడా ఇంకా నా పరిస్థితి అయిపోయింది అన్న స్థితికి మనం వెళ్ళిపోయినా కానీ అక్కడి నుండి దేవుడు మనల్ని లేవనెత్తుతాడు. పౌలు భక్తుడు నన్ను బలపరచువాని ఎందే నేను సమస్తము చేయగలనని ఆధారపడ్డాడు. మనం కృంగిపోయినా కానీ మనల్ని బలపరిచేవాడు మన దేవుడే. పక్షిరాజు ఏకాంతంగా వెళ్ళి కొండ మీద కనిపెట్టింది. మనము దేవుని దగ్గర దేవుని సన్నిధిలో సమయం గడిపినప్పుడు, వాక్యాన్ని ధ్యానించినప్పుడు ఆత్మలో బలం పొందుకుంటాము.